హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ స్వాగతం సుస్వాగతం Janaki lifestyle and art ఛానల్కి. ఈ వీడియోలో సింపుల్గా మటన్ కర్రీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలోపు మటన్ని రెండుసార్లు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు కుక్కర్కి మూత పెట్టకుండా అలానే వదిలేయాలి. అందులోపు పక్కన ప్యాన్ పెట్టుకొని మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులోకి ధనియాలు వేసి చెక్క లవంగాలు కూడా వేసుకొని లైట్గా వేంపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మంచిగా వేగాయి. స్టవ్ బంద్ చేశాను. గార్డెన్లో న్యాచురల్గా పెంచుకున్న కొత్తిమీరని తెంపుకొచ్చుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేంపి పక్కన పెట్టుకున్న ధనియాలు, చెక్క లవంగాల్ని పేస్ట్ చేసుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ మొత్తం తగ్గిపోయాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని మటన్లో వేసుకోవాలి. మటన్లో మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మసాలా మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మటన్లోకి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే మటన్ ఉడకడానికి వాటర్ కూడా వేస్తున్నాను, హాఫ్ లీటర్ వాటరు. మటన్లో తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒకసారి కుక్కర్కి మూత పెట్టుకోవాలి. మటన్ మెత్తగా ఉడకడం కోసం ఆరు విజిల్లు వచ్చే వరకు ఉంచి తర్వాత స్టవ్ బంద్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మటన్ రెడీ అయ్యింది. సర్వ్ చేసుకున్నాను. మటన్లోకి కాంబినేషన్ చపాతీ.